తెలంగాణలో వారికి డబుల్ బెడ్రూం ఇళ్ళ పంపిణీ ఏ రోజు నుంచి పంపిణీ చేస్తాం, ఎవరికి పంపిణీ చేస్తాం అంటూ ఒక అప్డేట్ ఇచ్చారండి. మనం ఇప్పుడు ఆ అప్డేట్ గురించి తెలుసుకుందాం. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ముందుకు పోతా ఉంది. గత బీఆర్ఎస్ పాలనలో ప్రారంభమైన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పథకాన్ని ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి చేయబోతోందండి. అప్పట్లో నిర్మాణంలో ఉన్న ఇళ్లను పూర్తి చేసి అర్హులైన ప్రజలకు పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ముఖ్యంగా హైదరాబాద్ జిల్లాలో ఇటీవలి కాలంలో ఈ పంపిణీకి గ్రీన్ సిగ్నల్ లభించింది. రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ విషయాన్ని నేరుగా స్పష్టం చేశారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో నిర్వహించిన రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న సందర్భంగా అర్హులైన ప్రతి కుటుంబానికి సొంత ఇల్లు కల నెరవేరేలా ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో చాలామంది అర్హులకు రేషన్ కార్డులు మంజూరు అయినప్పటికీ ఇవ్వలేదని ఆయన విమర్శలు చేశారు. కానీ ప్రస్తుతం ప్రభుత్వం ఈ లోటును తీర్చేలా పనిచేస్తుందని చెప్పుకొచ్చారు. ఈ శ్రావణ మాసంలోనే రేషన్ కార్డుల పంపిణీతో పాటు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీ కూడా ప్రారంభం కానుందని చెప్పారు. అలాగే ప్రతి కుటుంబానికి నెలకు 6 కిలోల సన్న బియ్యాన్ని అందిస్తామని చెప్పారు. గతంలో ధనవంతులకే పరిమితమైన సన్న బియ్యం ఇప్పుడు పేదలకు కూడా లభిస్తుందని పేర్కొన్నారు. ఇది ప్రభుత్వం పేదల పట్ల ఉన్న చూపుతో కమిట్మెంట్ను సూచిస్తుందని చెప్పారు. ఇంకా ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద ఆయా నియోజకవర్గాలకు 3,500 ఇళ్లు కేటాయించినట్లు మంత్రి గారు అయితే తెలిపారు. ఉపాధి ఉన్న ప్రాంతాలకే ఇళ్లను నిర్మించాలని ప్రభుత్వం భావిస్తూ ఉంది. దీనివల్ల ప్రజలకు జీవనోపాధి కూడా సమీపంలోనే దొరుకుతుందని వివరించారు. ఈ విధంగా ప్రభుత్వం అభివృద్ధితో పాటు సంక్షేమంపై కూడా ప్రత్యేక దృష్టి పెడుతుందని చెప్పారండి. మొత్తానికి ఏదేమైనా కేసీఆర్ హయాంలో ఉన్న డబుల్ బెడ్రూమ్ల పరిస్థితి ఇంకా పంపిణీ కానాటి చాలా ఉన్నాయి. అవి కూడా ఇప్పుడు అర్హులైన వాటికి పంపిణీ చేస్తామని చెప్పుకొచ్చారు. మరి ఈ విషయంలో తెలంగాణ ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.